జగనన్న నమస్తేనా?
నమస్కారం శివరాజు, ఎలా ఉన్నావు?
ఏమున్నావునా, నాకు సచ్చనా ఉన్నా జగనన్న, నువ్వు చేసిన పనులకు.
మన ప్రభుత్వంలో ప్రజలు అంతే, నువ్వు అంతేనా? సర్లే
ఓనా అట్ట కాదునా,
చెప్పు రాజు.
ఇప్పుడు ఆ చిత్తూరు ఎమ్మెల్యేకి ఎందుకు ఇచ్చినావునా? చిత్తూరు వాడికి వాడికి ఓడు
మంచోడేగా, సౌమ్యుడు, ఉత్సాహవంతుడు.
కట్టా అని చెప్పంగా.
ఇలా అడిగితే మనం ఏం చెప్తాం? మంచి సౌమ్యుడేగా,
ఓనా ఓనా కాదునా, ఎట్టనా ఇచ్చావు వాడికి ఎందుకు ఇచ్చినావు? నేను నీకు ఎన్ని మాటలు చెప్పినా అన్నా జగనన్న?
మన కులపోడేగా. అందుకే
సరే మన కులపోడేనా విజయానంద రెడ్డి, నేనేం కాదంటా, మనోడు రెడ్డే. కానీ నేనేం ఓనా నువ్వు జగనన్న నా మాట విన్నా నువ్వు ప్లీజ్, నా దయచేసి నువ్వు దయచేసి నా మాట నువ్వు.
ఏంటో చెప్పు.
ఎన్ని కేసులు ఆయన
ఉంటే ఒక 30 కేసులు పెద్ద నథింగే కదా.
అంటే నువ్వు 16 నెలలు జైల్లో ఉన్నావు, ఈడు ఎన్ని రోజులు జైల్లో ఉన్నాడు విజయవాడలో?
సర్లే, మనకి జైలు అనేది కామనేగా.
అసలు కట్టావులే. ఓరే చిత్తూరులో వాడు ఒక అవలేగాడు, వాడు ఒక బఫూడు, వాడు ఒక లంగా, ఒక డెకాయిట్ అని చెప్పినా కదా నువ్వు మళ్ళీ టికెట్ ఇచ్చినావంటేనా నీ గుండి ఏం మామూలు గుండి కాదునా?
ఆ గుండె బతకాలి శివరాజు, ఆ గుండె బతకాలి.
నీ గుండు బతకని నాకు మామూలు దామని. నువ్వేం పోతావు?
పోయే
నువ్వు ఏమన్నా జైల్లో ఉన్నా పోతావు, ఐలాండ్ పోయినా పోతావు, రానే ఇంకోసారి పోయినా పోతావు, ఏమన్నా పోతావునా? మేము బతికేదట్టా?
రాజు, అదే కాదు ఇప్పుడు చేస్తున్నది రాజు.
ఏం చేస్తున్నా?
అలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసి జనసముద్రంలో కలపాలి. అప్పుడే జనం అంతా సంతోషంగా ఉంటారు. చిత్తూరు ప్రజలంతా కూడా మన పార్టీ వైపే చూస్తూ ఉన్నారు మొత్తం.
చిత్తూరు కదా, రాష్ట్రం అంతా ఏమంటున్నావు తెలుసా?
ఏమంటున్నారు
చిత్తూరులో ఒక బఫూన్ గాడిని ఇచ్చారు, చిత్తూరులో ఒక బఫూన్ గాడికి టికెట్ ఇచ్చారు, ఒక డెకాయిట్, ఒక లంగా, ఒక బఫూను, ఒక ముండా, ఒక కొజ్జ అని చెప్పి అంటున్నారునా?
అను,
అంటే ఎర్రచందనం కేసులు 28 కేసులు ఉన్నాయి. ఏమే రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి డెకాయిట్కి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చాడు. ఈడు ఒక బఫూను, నిన్ను బఫూన్ అంటారు, నన్ను బఫూన్ అంటున్నారు, అందరినీ బఫూన్ అంటున్నారు. దానికి ఏం చెప్తాము?
ఏం చెప్తావు, మనిషిలో మాటలు అన్నీ అలా జరిగిపోతూ ఉంటుంది. సర్లే,
సరే ఇప్పుడు చిత్తూరు గెలుస్తుందా?
మన పార్టీ వైపే చూస్తున్నారుగా జనాలు.
అవన్నీ వద్దునా, చిత్తూరు గెలుస్తా.
గెలుస్తాంగా, ఖచ్చితంగా గెలుస్తాం.
ఏడా నువ్వు గెలుచావా?
మరి అంతేగా.
నువ్వు గెలుచావా?
నీ మాట ఏంటో చెప్పు,
నువ్వు గెలుచావేమో చెప్పునా?
నాకు డౌటే.
మింగు
ఇప్పుడు ఎందుకు ఎవరు గెలుస్తారో చెప్పు శివరాజు.
178 178 గెలుచావు, గెలుచావు మందే అంతే.
మందేగా, మందేగా, ఆ సంతోషం చాలు.
ఆ అజ్జాలు పో మళ్ళీ కథ మళ్ళీ ఎట్నా సావనే మళ్ళా.
నువ్వు ఓటేస్తావుగా మనకి, నీ ఓటు నాకేగా.
నేనా నీకు ఖచ్చితంగా వేస్తా, రేపు పొద్దున్నే ఇటు చూపించా ఇల్లు ఇష్ట
అంటే ఏంటది దానికి క్వశ్చను?
ఓటేసానని చూసి చూపించాయా?
మంచి ఓటేగా,
మంచి ఓటే ఇట్నే
అయితే ఓకే, మనం గెలుస్తాంగా.
ఖచ్చితంగా
thank you. నీ ఓట్లు కూడా వేయించు అందరి చేత.
నేర్పించా కట్టి అంతమంది ఇబ్బంది లేవు పో.
చిత్తూరు మందేగా, పులివెందుల.
కట్ట.